గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. పరిపూర్ణ భావ సిద్ధాంతం సన్మార్గం చ ప్రవర్తనం జ్ఞానాతీతానందమయా స్వామి సద్గురుం ప్రమాణ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అచల పరిపూర్ణులైనటువంటి పెద్దలకందరికీ కూడా నా ఆత్మపూర్వక నమస్కారములు సమర్పించుకుంటూ ఈరోజు సభ కార్యక్రమాంతం మీకంతా తెలిసిందే. ఇంతవరకు ఏదో కొంచెము సభ ఏదో ఆలస్యమైనా మంచిగా జరుగుతూ ఉంది. ఇంతవరకు మన స్వామివారు సంపూర్ణమైనటువంటి పూర్ణబోధన మనకు బాగా చక్కగా అందించినారు. మనం ఇంకా దీన్ని ఇట్లే ముందుకు తీసుకుంటా పోతే ఇంకా పెద్దలంతా దాని గురించే బాగా మనకు తెలియజేసే వాళ్ళు ఉండారు. కాకపోతే ఇంకా కొంచెం కిందికి వద్దాం, కింద నుంచి కొంచెం విచారించుకుందామని నా భావము. ఇందులో తప్పులు ఉన్నా కానీ పెద్దలు మన్నిస్తారని మనందరినీ ఒకసారి కోరుకుంటూ, అదే అనిత్యాని శరీరాన్ని వైభవో నైవ శాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ అంటుంది శాస్త్రం. మనము ఈ కార్యక్రమాలన్నీ ఎందుకు చేసుకుంటూ ఉండాం, ఈ సభలన్నీ ఎందుకు పెట్టుకుంటా ఉండాం, ఎందుకు మనము ఈ పెద్దలను ఆశ్రయించి గురుసేవా ధర్మధరులమై ఇంటికాడ ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ దానిలన్నింటినీ సంపూర్ణంగా చూసుకొని కూడా వీటికి ఏ ధర్మం కోసమై ఇక్కడికి వస్తున్నామో, దేనికోసం వస్తున్నాం? ఆత్మజ్ఞానాన్ని పొందేదానికోసం. ఈ శరీరం అశాశ్వతమని ఇంతవరకు మన స్వాములు చెప్పినారు. దేహం అశాశ్వతము, ఇది ఎరుక, ఎరుక శరీరం ఎప్పటికీ ఉండదు, ఎరుక శరీరం ఎప్పటికీ ఉండదు. మరి లేకుండా పోవడానికి కారణం ఎట్లా, దీని ఎట్లా పోతుంది, ఏ విధంగా పోతుంది, మరి పోతుంది అన్నంత మాత్రం చేత పోతుందా? కర్తవ్యం ధర్మ సంగ్రహ అంటుంది. ఈ దేహము ధర్మాన్ని మనం ఆచరించినప్పుడు ధర్మార్థ కామ మోక్షములని చతుర్విధ పురుషార్థాలు మనకు ఉన్నాయి. శాస్త్రం చెప్తుంది ఆ విధంగా. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మాన్ని ఆచరించు, ధర్మము ద్వారా అర్థాన్ని సంపాదించు, అధర్మంగా సంపాదించద్దు, ధర్మరూపకంగా అర్థాన్ని సంపాదించు. ఆ అర్థాన్ని కామం, కోరికలు తీర్చుకో, ఆ అర్థంతో నీ కోరికలు తీర్చుకో, దానివల్ల నేను సంసారం జరుపుకో, నీ వ్యవహారం జరుపుకో. ఎందుకు? ధర్మరూపకంగా సంపాదించిన ధనం కాబట్టి ఆ విధంగా సంపాదించుకో.
ధర్మార్థ కామం అయిన తర్వాత మోక్షం, తర్వాతది మోక్షం. అప్పుడు నువ్వు ఆ రోజు నువ్వు రాజయోగం చెయ్యి. ఆ విధంగా చేస్తే ఇప్పుడు మనం అందరం కూడా రాజయోగులమే. మనం సన్యాసులను కావాల్సిన అవసరం లే. కాషాయ గుడ్డలు ధరించుకొని ఇల్లు వదిలేసి, భార్యాబిడ్డలను వదిలేసి, సంసారాలు వదిలేసి, ఎవరో ఏదో పెడతారు, ఏదో ఆశ్రయించుకుందాం, ఎవరినో ఏదో చెప్పి వాళ్ళతో అంతో ఇంతో తీసుకొని ఆ ఆశ్రమాన్ని జరుపుకుంటూ దేహయాత్ర చేయాల్సిన అవసరం లేదు. మనిషి అయిన వాడు రాజయోగి అయి తాను సంసారంలోనే ఉంటూ సంసారాన్ని నిర్వర్తించుకుంటూ బ్రహ్మానంద స్థితిని పొందొచ్చు, పరిపూర్ణ స్థితికి పొందొచ్చు. అదే విషయాన్ని మనకు భాగవతం చెప్తుంది. కంటిరే మనవారు ఘనులు గృహస్థులై విఫలులై గైకొన్న వెర్రితనము అని. కలయోనులందెల్ల గర్భాద్యవస్థల పురుషుండు దేహి అయి పుట్టుచుండు అని. మనము గృహస్థులమై, అదే మనకు 4 చతుర్విధ ఆశ్రమ ధర్మాలు చెప్తారు. బ్రహ్మచర్యాశ్రమము, తర్వాత రాజయోగాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము అని 4 ఆశ్రమాలు చెప్తారు మన ధర్మం. బ్రహ్మచర్య ఆశ్రమం మనకి ఏ విధంగా ఉంటుందంటే, బాల్యమంతా మనకు బ్రహ్మచర్య ఆశ్రమమే. మనం పుట్టి పెద్దయి మనకు వివాహం కార్యక్రమాలు అయ్యేంత వరకు మనకు బ్రహ్మచర్య ఆశ్రమమే. అప్పుడు అది అక్కడ ఏ దోషాలు ఏది ఉండదు. ఈ ఎరుక దేన్ని స్పర్శించదు, దేన్ని దాని వలన దోషం కూడా లేదు. అక్కడి నుంచి మనము రాజయోగంలోకి వస్తాం. రాజయోగంలోకి వస్తే వివాహం అవుతుంది, సంసారం అవుతుంది, భార్యా పిల్లలు ఉంటారు. అప్పుడు ఇది రాజయోగం. తరువాత ఈ రాజయోగాన్ని తరువాత వానప్రస్థాశ్రమం. ఎప్పుడైతే నీవు సంసారం అనుభవించు, భార్య యొక్క ధర్మాన్ని చేయి, ప్రపంచానికి దేహంతో వచ్చినావు దేహ ధర్మాన్ని అనుసరించు, నిన్ను ఆశ్రయించినటువంటి వానప్రస్థులు కావచ్చు, సంసారులు కావచ్చు, యాచకులు కావచ్చు, ఎవరికైనా కానీ నీవు దానా ధర్మము నీ దేహంతో సంపాదించినటువంటి ఇచ్చి పుణ్యాన్ని సంపాదించుకో. ఈ దేహము సామాన్యమైనది కాదు, దేహధర్మం ఉంది, రాజయోగం చేయొచ్చు. దీని వలన రాజయోగం చేసినా కానీ దోషం లేదు. అన్ని ఆశ్రమాలకు ఉత్తమమైన ఆశ్రమము. అందుకే కంటిరే మనవారు గనులు గృహస్థులై విఫలులై కొన్న వెరితనము. తాను గృహస్థుడై సంసారి అయి అన్ని యోగాల అన్ని ఆశ్రమ ధర్మాలకన్నిటికీ కూడా ఉత్తమమైనటువంటి రాజయోగం. అదే ఇంతకుముందు మనం ఒకసారి మన స్వామి చెప్పినాడు, ఎవరు మన జనక మహర్షి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఆయన జగత్తులో ఈ దేహానికి అంటకుండా పరమాత్మకు ఆత్మను పరమాత్మ స్వరూపంగా ఎంచుకుంటూ రాజ్యం ఏలినాడు. అక్కడ దోషం లేదు. అదే శివాజీ మహారాజును కూడా ఉపమానంగా తీసుకున్నారు. మహాత్ములు ఆ విధంగా చేసి మనకు చూపెట్టినారు. అట్లనే మనకు కూడా బ్రహ్మచర్య ఆశ్రమము ఇది రాజయోగ ఆశ్రమము అన్ని ఆశ్రమాల కంటే ఉత్తమమైనది. అన్ని వ్యవహారాలు చేస్తూ భార్య బిడ్డలను అందరినీ సంపాదించుకొని కూడా తరువాత ఎప్పుడైతే పిల్లలు పెద్దవాళ్ళు అవుతారో వాళ్లకు విద్యా బుద్ధులు, వాళ్లకు పెళ్ళిళ్ళు వివాహాలు చేసి అయిన తరువాత అప్పుడు నువ్వు వానప్రస్థాశ్రమం తీసుకోవాలంటాడు. వానప్రస్థమేమి? వాళ్లకు సూచనలు మాత్రం ఇస్తూ, నాయన ఈ విధంగా బ్రతుక్కోరా, ఇట్లా చేస్తే ధర్మము, ఇది అధర్మము, ఏదో నీవు నీ నీ కార్యక్రమాలు నెరవేర్చుకుంటూ కూడా ఏదో పెద్దల దగ్గర ఆశ్రయించి ఈ జీవితం ఏమి, ఈ దేహం ఏమి, అనిత్యమైనటువంటి శరీరాన్ని ఏ విధంగా మనం తీసేసుకోవాలా, ఎట్లా పరమాత్మ సంస్పర్శను మనం పొందల్లా అనే విషయాన్ని బాగా తెలుసుకొని ఆయన ఇదో మేము కూడా ఆ మార్గంలోనే ఉండాము, మాకు పెద్దలు మాకు వాళ్ళ అనుసరించి మేము పోయినాం, మీ జీవితాలను కూడా ఆ విధంగా చేసుకోండి అని బిడ్డలకు, కూతుర్లకు, కొడుకులకు కానీ ఆ విషయాలను తెలియజేస్తూ తరువాత అది కూడా అయిపోయిన తర్వాత వానప్రస్థాశ్రమం కూడా అయిన తర్వాత అప్పుడు వానప్రస్థాశ్రమంలో చెప్తారు పెద్దలు, అంతో ఇంతో ఇంకా కొంచెం సంసార బాధలు తగులుకొని ఉంటాయి, బిడ్డల మీద వాళ్ళ మీద ప్రేమ, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అది ఆ మార్గం అది కాదు నేనా, ఇదో ఈ విధంగా పో అనే సూచనలు ఇచ్చేంత వరకు వానప్రస్థం. అదే అయిన తర్వాత సన్యాసం. ఇంకా మరీ ఇంకా ముందుకు పోయినాడు అనుకో, ఇంకా సన్యాసమే. ఇంకా కొడుకులు ఏమన్నా అయిపోని ఆ సన్యాసాశ్రమంలో పోయినప్పుడు దేన్ని సన్యసించల్లా? దేహములో ఉండే జీవత్వాన్ని సన్యసించి, దేహాన్ని సన్యసించి, జగత్తును ఈ ఎరుకను సన్యసించి, ఆత్మను పరమాత్మ వైపు చూపెట్టుకొని మార్గం ఎప్పుడైతే మనం దాన్ని ఏ పరమాత్మ అయితే జగత్తంతా నిండి నిబిడీకృతమై ఉందో, ఏ గురువు ద్వారా మనం నిత్య సత్యాన్ని తెలుసుకున్నామో ఆ సత్యము యందు మనస్సును ఏకాగ్రం చేసి లయింపజేసి ఆ సన్యాసం తీసుకోవడం. ఆ విధంగా నాలుగు ఆశ్రమ ధర్మాలు చెప్తారు. స్వామి రెండు నీళ్ళు. ఇంకా మనకు ఈ దేహాన్ని గురించి, ఈ శరీరాన్ని గురించి, ఈ జీవుడా దేవుడా అనే విషయాన్ని గురించి భాగవతం మనం చెప్తుంది. పాంచభౌతికమైన భవనంబు దేహంబు, పురుషుండు దానిలో పూర్వకర్మ వశమున నొకవేళ వర్తించు దీపించు, తరి అయిన నొకవేళ తలగిపోవు. చెడునేని దేహంబు చెడు గాని పురుషుండు చెడడా అతనికింత చేటు లేదు.
పురుషునికి దేహపుంజమునకు వేరుగాని ఏకత్వంబు కానరాదు. దారుల వెలుంగు దహనునికైబడి కాయముల జరించు గాలిభంగి నాల నీలమైన నభము చాట్పున తెలియవలయు దేహి దేహములకు ఉంటుంది. ఈ దేహమా పాంచభౌతికమైంది, పంచభూతాత్మకమైనటువంటిది. పృథివీ, ఆపు, తేయో, వాయు, ఆకాశములైనటువంటి పంచభూతములతో ఆ పంచభూతముల నుంచి ఏర్పడినటువంటి ఒక్కొక్క భూతానికి 5 5 ఇంద్రియాలు తయారై 25 ఇంద్రియాల తత్వములతో తయారైనటువంటి ఈ దేహము పాంచభౌతికమైన భవనంబు ఈ దేహం. ఇందులో పురుషుండు పాంచభౌతికమైన దేహంబు భవనంబు దేహంబు పురుషుండు దానిలో పూర్వకర్మవశమున ఒకవేళ వర్తించు దీపించు. ఈ దేహములేకి ఏ పూర్వకర్మవశమునను జీవుడై ఇందులో ఆ పరమాత్మ ఇందులో ప్రవేశించడము, ఇందులో నేను జీవుడును అనే అమాయకము చేత ప్రవర్తించడం జరుగుతూ ఉంది. పూర్వకర్మ వశమున ఈ జీవత్వము కలిగింది. అది ఎప్పుడైతే తరియైన ఒక భంగి తొలగిపోవు, ఆ సమయము ఆసన్నమైనప్పుడు ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అయితే ఏది పోతా ఉంది? ఇందులో ఉండే ఆత్మస్వరూపము ఈ దేహంలోకి వచ్చి దాని సమయం వచ్చినప్పుడు దేహాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంది. ఆ దేహాన్ని ఎప్పుడైతే వదులుతుందో, వదలక ముందు ఇది శివము, ఆ ఆత్మ దీన్ని వదిలితే శవము. కాబట్టి ఆ విధంగా పురుషు తరియైన ఒక భంగి తొలగిపోవు, చెడునేని దేహంబు చెడు కానీ. అయితే ఈ దేహం ఎప్పటికైనా చెడిపోతుంది, నశించిపోతుంది. కానీ ఇందులో ఉండే పరమాత్మ స్వరూపమే పరమాత్మలోకి చెందుతుంది, అతనికి ఇంత చెడు లేదు. పురుషునికి దేహపుంజమునకు వేరు కానీ ఏకత్వంబు కానరాదు. ఇందులో ఉండే పురుషుడు ఏదైతే ఉందో, ఆత్మస్వరూపం ఏదైతే ఉందో, పరమాత్మ స్వరూపం ఏదైతే ఉందో అది ఈ దేహానికి వేరుగానే వెలుగుతూ ఉంది, కానీ దేహానికి దానికి సంబంధం లేదు. ఆ విధంగా జీవి ఉన్నది దీని పరిస్థితి. కాబట్టి దీన్ని దారువల వెలుంగు దహనుని కైబడి, ఇది ఎట్లుంటుందంటే ఈ దేహంలో ఆ పరమాత్మ స్వరూపం ఎట్లుంటుందంటే కట్టెయందు అగ్ని ఏ విధంగా అయితే ఉందో, ఈ శరీరంలో జీవాత్మ అయినటువంటి గాలి ఏ విధంగా అన్ని దేహాలలోన శ్వాసరూపంగా నడిపిస్తూ ఉందో, కాయముల జరించు గాలి భంగి నాళ లీలమైన నభము చాటున ఒక తూని, ఒక ఇదిలో ఒక చెట్టులో కానీ ఒక పైపులో కానీ ఒక ఆధారం అయితే తీసుకుంటే లోపల అయితే ఎట్లా ఖాళీగా ఉందో, నాళలీనమైన నభము చాటుపున అందులో కూడా ఆకాశం ఉంది, అందులో కూడా పరమాత్మ తత్వం ఉంది. దాన్ని చీల్చి చూస్తే ఆకాశమే ఉంది. నభము చాటుపున తెలియవలయు దేహి దేహములకు. ఈ దేహికి ఇందు దేహి, ఇది దేహము, దేహాన్ని ఆశ్రయించుకొని ఉండే పరమాత్మ దేహి.
కాబట్టి ఈ దేహికి దేహానికి ఎలాంటి సంబంధం లేదు అనే విషయాన్ని మనకు పూర్ణత్వంలో మనకు పెద్దలు చెప్పినారు. ఆ విధంగా భాగవతం కూడా చెప్తుంది. కాకపోతే మనం ఇంకా కొంచెం పూర్ణాత్మని విచారిస్తే, సత్యముకు బట్టబయలున అసత్యముకు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వరన్నా. నిత్యానిత్యములనే నిర్ణయ మెరుగక నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వరన్నా అని సత్యమైనది బట్టబయలు, సత్యమైనటువంటి పరమాత్మ స్వరూపము, అనిత్యమైనది ఈ దేహము. ఇది కొంతసేపు ఉంటుంది, మళ్ళా లేకుండా పోతుంది. మనం చెప్పుకున్నట్లు ఈ జగత్తంతా ఒకసారి ఉంటుంది, పోతా ఉంది. మనం చూస్తే నిత్యము మనకు జరుగుతూనే ఉంది, తెలుస్తూనే ఉంది. కొంతకాలం కొంతసేపు ఉంటా ఉంది, జగత్తు కొంత లేకుండానే పోతుంది. మన అనుభవంలోనే చూస్తుంటాం. నిద్రలో జగత్తు లేదు, జాగ్రత్తలో మళ్ళా జగత్తు వస్తూ ఉంది. అట్లా ఈ జగత్తు వస్తూ ఉంది, పోతా ఉంది. సత్యమై ఆ సత్యం బట్టబయలేమై ఉంది, సత్యమై ఉంది, నిత్యమై ఉంది. అది ఆ సత్యమైన బట్టబయలు నందు అసత్యమైనటువంటి ఎరుక ఈ ప్రపంచము ఈ దేహాన్ని ఎరిగి సద్గురు కృపచే అది తెలియాలంటే పరమాత్మ యొక్క గురువు యొక్క కృప మన పైన కలిగినప్పుడు మాత్రమే ఆ విషయాన్ని సంపూర్ణంగా మనం తెలుసుకోగలుగుతాం. సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే ఈ ఎరుకంతా అసత్యమేనని దాన్ని నిరంతరము తెలుసుకొని గుర్తిరుగుతూ జగత్తులో మనం ఉన్నా కానీ నిరంతరము దాన్ని లేదు లేదు అనే దాన్ని బాగా ఆరూఢన చేసుకొని కాదని ఉంటే చాలు చాలన్నా నిరంతరము దాన్ని మర్చిపోకుండా ఈ జగత్తు అసత్యము, పరమాత్మ సత్యము, గురువాక్యము సత్యము అనే విషయాన్ని నిరంతరము గుర్తుపెట్టుకొని ఉంటే వానికి సాటి ఎవరయ్యా? అంతే కదా. మాయా ప్రపంచంలో పడి ఎరుక మోహంలో పడిపోయి మరిసిపోయి గురువాక్యాన్ని మర్చిపోతే చెడిపోయినట్లే. ఎప్పుడు గురువాక్యంలో నిరంతరము ఎవడైతే ఉంటా ఉంటాడో వానికి ఎరుక ఏమీ చేయలేదు, ఈ మాయ ఏమీ చేయలేదు. కేవలం భ్రమేణాహం భ్రమేణత్వం, భ్రమేణ అహం భ్రమేణత్వం, భ్రమేణోపాసకో జన భ్రమమూలం ఇదం జగత్. భ్రమేణ ఈశ్వర భావత్వం. మనం ఈశ్వరుడు ఉన్నాడు, పరమాత్మ ఉన్నాడు అని అనుకునేది కూడా భ్రమే, అది కూడా భ్రమే. భ్రమేణ ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్. భ్రమచే జగత్తు వచ్చింది. భ్రమ తొలగిపోతే గురు కరుణ చేత, గురు వాక్యము చేత, నిరంతర ధ్యానము చేత, నిరంతరం మరుగుకుండా ఎవడైతే అహర్నిశలు గురువాక్యాన్ని మనసులో స్మరణ చేసుకుంటా ఉంటాడో వానికి ఈ భ్రమ, ఈ ఎరుక, ఈ మాయా ప్రభావం తొలగిపోయి పరమాత్మ స్వరూపము తప్పకుండా సిద్ధిస్తుందని, అది పెద్దల ఆశీర్వాదమని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంకా చెప్పే పెద్దలు కొంతమంది ఉంటారు. సమయం.